యూరప్ కంట్రీ మాల్టా దేశంలో నిర్వహించే పవర్ లిఫ్టింగ్ పోటీలకు వెళ్తున్న సాధియాకు మంత్రి నారా లోకేష్ ఆర్థిక సహాయాన్ని అందించారని నందయ్య నందం అబద్దయ్య తెలియజేశారు. పవర్ లిఫ్టింగ్ పోటీల్లో సానియా దేశానికి, రాష్ట్రానికి, జిల్లాకి గర్వపడేలా బంగారు పతకాలు గెలవడం మంగళగిరికి గర్వకారణమని స్పష్టం చేశారు. పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొనేందుకు మాల్టా దేశానికి వెళ్తున్న సాదియాకు నందం అబద్దయ్య పోతినేని శ్రీనివాసరావు చేతుల మీదుగా మంత్రి నారా లోకేష్ పంపిన మూడు లక్షల రూపాయల చెక్కును అందజేశారు.
ఆ, ఈ month twenty eighth August twenty eighth నుంచి సెప్టెంబర్ ఎయిత్ వరకు జరిగే వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్కి నేను సెలెక్ట్ అయ్యాను. ఈ సెలెక్ట్ అయిన ఆ, తర్వాత రోజు ఆ, నారా లోకేష్ దగ్- ఆ, నారా లోకేష్ గారి దగ్గరికి నేను వెళ్ళడం జరిగింది. టూ ప్రపోజల్స్తో వెళ్ళాను నేను. ఒకటి నాకు వరల్డ్ ఛాంపియన్షిప్కి వెళ్తున్నాను స్పాన్సర్షిప్ కోసం, అండ్ నా జాబ్ రిక్వైర్మెంట్ కోసం నేను టూ రెండు ఇచ్చాను. సార్ ఏమన్నారంటే, మీరు వరల్డ్ ఛాంపియన్షిప్కి ముందు వెళ్ళి రండి, నేను జాబ్ సంగతి నేను చూసుకుంటానని చెప్పారు. ఇది ఆ, ఈ వరల్డ్ ఛాంపియన్షిప్కి వెళ్ళడానికి స్పాన్సర్షిప్ మొత్తం అనేది ఇచ్చారు. రేపు ఫ్యూచర్లో కూడా ఈ జాబ్ రిక్వైర్మెంట్ జాబ్ రిక్వైర్మెంట్ అనేది ఫ్యూచర్లో కంపల్సరీ ఇంప్లిమెంట్ చేస్తారు.
తెలుసు, నారా లోకేష్ గారు IT విద్యాశాఖ మాత్యులుగా గత డెబ్బై రోజుల పైచిలుకు చూస్తున్నాం. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను తన శాఖలో ముందుకు తీసుకెళ్తున్నారు. విద్యా వ్యవస్థని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే IT రంగాన్ని ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా మంగళగిరిలో అధికారంలో లేనప్పటి నుంచి కూడా తన సొంత నిధులను వెచ్చించి సుమారు ఇరవై తొమ్మిది సంక్షేమ పథకాలు నిర్వహించిన ఘనత మన నారా లోకేష్ బాబు గారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంతో పాటుగా మంగళగిరి అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలని వేగవంతంగా ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు.
ఇరవై ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు మాల్టా దేశంలోని World Junior Sub Junior Power Lifting Championship పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకు మన గుంటూరు జిల్లా, మన రాష్ట్రం, మన దేశం తరపు నుంచి సాదియా అల్మాస్ వెళ్తుంది. దీనికి సంబంధించి సాదియా వరల్డ్ ఛాంపియన్షిప్ వెళ్ళడానికి మేము మన మంగళగిరి ఎమ్మెల్యే గారైన నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. సార్, సాదియా ఇప్పుడు దాకా తొమ్మిది ఇంటర్నేషనల్ కాంపిటీషన్ చేసింది, ఈసారి వరల్డ్ కూడా వెళ్తుంది, కాబట్టి మీరు మాకు హెల్ప్ చేయాలి అని అడగడం జరిగింది. సాదియా, నేనున్నాను, నీకేం వద్దు, నువ్వు హ్యాపీగా వెళ్ళిరా, నీకు తోడు నేను ఉంటాను అని చెప్పి సాదియా మన లోకేష్ గారు నాకు మాట ఇచ్చారు. నేను సాదియా లోకేష్ గారిని కలవటం జరిగింది.
అని మాల్టా అనే ప్రాంతంలో క్రీడల్లో వెయిట్ లిఫ్టింగ్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఆ పోటీలకు కానీ అమ్మాయిని ఆ దేశానికి పంపించేదానికి మూడు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసి ఈరోజు ఆ అమ్మాయిని పంపించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మరి అమ్మాయి ఆ స- ఆ ప్రాంతానికి వెళ్ళి క్రీడల్లో మంచి నైపుణ్యం సంపాదించి గోల్డ్ మెడలు సంపాదించి ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా మంగళగిరి ప్రాంతానికి పేరు ప్రఖ్యాతులు ఇప్పటికే తీసుకొచ్చింది. అదేవిధంగా ఆ ప్రాంతంలో కూడా మరి.